హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి దుపట్టాస్ అండి. పైథానీ దుపట్టాస్ వస్తాయి. 2 మీటర్ల నుంచి 2.25 వరకు ఉంటాయండి. మనకి దుపట్టా వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ వస్తుంది. పైతానీస్ అండి, కంప్లీట్గా మనకి పైథానీ డిజైన్స్ వస్తాయి. కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంటుంది. 2 నుంచి 2.25 మేడం, 2.25 ఉంటాయండి కొలతలు అయితే. ఇది వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ పైథానీ వస్తుందండి. Golden colour, red colour madam mixed ఉంటుంది. చక్కగా వీవింగ్ కానీ టూ సైడ్స్ మునియా బార్డర్ వస్తుందండి. మనకి రెండు వైపులా కూడా సేమ్ ఇదే విధంగా బార్డర్ అయితే ఉంటుంది. టూ సైడ్స్ సేమ్ వస్తుందండి మనకి దుప్పటాస్ మేడం. కొలతలు కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుందండి. మనకి దుప్పట్టా పర్పస్ అయినా వేర్ చేయొచ్చండి. లేదంటే మనకి చక్కగా చిన్నపిల్లలు ఉన్నారు, 5 ఇయర్స్ బిలో పిల్లలు అనుకుంటే మీరు ఈ పార్ట్ వచ్చేసరికి ఒకటి యోక్ పార్ట్గా యూజ్ చేసినా మనకి ఇంకొక పక్క ఉన్న బార్డర్ హ్యాండ్స్కి కానీ పెట్టుకుని చక్కగా మంచి ఫ్రాక్ అయినా చేయించుకోవచ్చు. ప్యూర్ ఉంటుందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది మేడం. మార్కెట్ వాల్యూ వచ్చేసరికి మనకి 999లో 1500 వరకు మినిమం సేల్ అయ్యేటటువంటి కలెక్షన్ అండి. అలాంటిది మనకి 37K special episode prices madam. All over Paithani అండి. 499లోనే మనకి దుప్పట్టా అయితే అవైలబుల్గా ఉంటుంది. మీటర్ ఫ్యాబ్రిక్ మనం ఇలాంటిది పైతానీలో తీసుకోవాలి అనుకుంటే మినిమం మనకి 800 నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం పైతానీస్. అలాంటి దుపట్టా వస్తుంది 499 రూపాయలండి. షిప్పింగ్ ఛార్జ్ కూడా మనకి సింగిల్ దుపట్టా అయినా 70 రూపీస్లో పంపిస్తాం మేడం. మీరు 2 అయినా 3 దుపట్టాస్ వరకు కూడా 70 షిప్పింగ్లోనే పంపిస్తాము. రీసెలర్స్ ఎవరైనా ఉన్నా క్వాంటిటీగా తీసుకుంటామన్నా కాంటాక్ట్ అవ్వండి అండి. మంచి ప్రైస్లో అయితే మనకి కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. నెంబర్ వచ్చేసరికి మనకి ఇదే మేడం. ఈ ఒక్క నెంబర్తోనే ఆర్డర్స్ ఉంటాయండి. మనకి ఫోన్పే, జీపే, కార్డ్ పేమెంట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది ఆల్ ఓవర్ మేడం. ప్రజెంట్ అయితే మనకు ఒక 10 to 15 pieces అవైలబుల్గా ఉన్నాయండి. వాంటింగ్ ఉంది అనుకునే వాళ్ళు మెసేజ్ చేయొచ్చు. సింగిల్ కలర్ ఆప్షన్ సేమ్ ఇదే విధంగా వస్తుందండి. 499 ప్రైస్. కలెక్షన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం. మీరు మాల్స్లో కానీ బొటిక్స్లో కానీ ట్రై చేయొచ్చు. 1500 అండి. మనకి 1000 నుంచి 1500 వర్త్ ఉండేటటువంటి కలెక్షన్ అండి. చక్కగా పెద్దవాళ్ళకి దుప్పటాల్లా బాగుంటాయి మేడం. ఒక కతాన్ శారీ తీసుకుని సింపుల్గా మనం ఫ్రాక్ చేయించుకున్న దుపట్టా పేరప్ చేసుకున్నా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా పీకాక్స్ వస్తాయండి. రెండు వైపులా సేమ్ బార్డర్ మేడం. మనకి టూ సైడ్స్ కూడా సేమ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి పింక్ కలర్. మనకి ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. 399 ప్రైస్. మనకి ఆల్ ఓవర్ ఒక్కటే 499 అండి. రిమైనింగ్ మనకి దుపటాస్ అన్నీ కూడా 399లోనే అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 37K special episode అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మనకి లుక్ కూడా ఈ విధంగా వస్తుంది మేడం. 399 అండి ప్రైస్. కలర్ వచ్చేసరికి మనకి పింక్.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి, సిల్వర్ వీవ్ వస్తుంది. 2 మీటర్ల పైనే మేడం. చక్కగా పన్నాలు కూడా మనకి పెద్ద పన్నాలే ఉంటాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. టూ సైడ్స్ ఉంటుంది మేడం మనకి బార్డర్ కాన్సెప్ట్ అనేది. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. మనకి ప్రైజ్లు అన్నీ కూడా 399 అండి, 399 రూపాయలండి. 399లోనే అవైలబుల్గా ఉంటుంది. సింగిల్ తీసుకున్నా కూడా పంపిస్తాం మేడం. సింగిల్ దుప్పట్టా అయినా కూడా మనకి 70 రూపీస్ పడుతుందండి. చక్కగా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీలో మనకి సిస్టర్స్ ఎవరైనా తీసుకుందాం అనుకున్నా మీకు 3 దుప్పటాస్ వరకు కూడా 70 షిప్పింగ్లో పంపిస్తాము. 399 అండి. చక్కగా మనకి ఈ విధంగా వస్తుంది మేడం. బార్డర్ కాన్సెప్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇలా స్క్రీన్ షాట్ అయితే చేయండి అండి. 399 ప్రైస్, 399 రూపాయలండి. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ అండి, 399 ప్రైస్. మనకి ఇక్కడ నుంచి అన్ని 399 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అండి. చక్కగా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా మునియా వస్తుందండి. చక్కగా పీకాక్స్. ఇది బార్డర్ పార్ట్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. చక్కగా లైట్ వెయిట్లు వస్తాయి. మల్టీపర్పస్ మేడం యూజేజ్ అయితే మనకి. 399 అండి ప్రైస్, 399 రూపాయలండి. Next haldi yellow madam. Colour combination అయితే చాలా బాగుందండి. చక్కగా మీరు లంగా జాకెట్ పర్పస్ అయినా పిల్లల గురించి అయినా కూడా తీసుకోవచ్చండి. చక్కగా టూ సైడ్స్ మనకి ఈ విధంగా యోక్ పార్ట్కి కూడా డిజైన్ చేసుకునే విధంగా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. 2 మీటర్లు మేడం, 2 నుంచి 2.25 అనుకుని తీసుకోండి. హైట్ ఇష్యూలు ఉండవు. పెద్దవాళ్ళకైతే మనకి దుప్పటాల కోసం బాగుంటుంది. 399 అండి ప్రైస్, 399 రూపాయలండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడ్ అండి. బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి పైథానీ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి పికాక్స్ మేడం. మంచి హెవీ పీస్లు అండి. 2 మీటర్లు పావండి. మినిమం మనకి 2 నుంచి 225 అండి మెజర్మెంట్ అయితే. డ్యామేజెస్ అలాంటివి ఏమి ఉండవు మేడం. క్వాలిటీ వైజ్గా కానీ మనకి దుపట్టా వైజ్గా బాగుంటుందండి. 399 ప్రైస్, 399 రూపాయలండి. ఎనీ 3 మేడం, 3 దుపట్టాస్ వరకు మీకు 70 షిప్పింగ్లో పంపించడం జరుగుతుంది. కలర్ అయితే చాలా బాగుంటుందండి. స్కై బ్లూలో light shade madam, ice blue అంటాం కదా మనకి, అదే కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. చక్కగా మనవి పట్టు చీరలు ఉన్నా కూడా ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించుకున్న దుపట్టా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. గ్రాండ్ అకేషన్స్కి యూస్ఫుల్గా ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్, 399 మనకి దుపట్టా ప్రైస్ అండి, 399 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ అండి. బార్డర్ రెడ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. చక్కగా ప్యారెట్స్ ఉంటాయి మేడం. మనకి దగ్గర దగ్గరగా 40 హాఫ్ మీటర్ వరకు కూడా రెండు పక్కల కూడా సేమ్ ఉంటుందండి. టూ సైడ్స్ సేమ్ డిజైన్ వస్తుంది మేడం. ప్యాటర్న్ మాత్రం. దుపట్టాస్ అండి, ప్యూర్ క్వాలిటీ ఉంటాయి. హైట్ ఇష్యూలు ఉండవు. ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. పైథానీ పట్టు.
399 అండి ప్రైస్, 399 రూపాయలండి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంటుంది మేడం. సేమ్ కలర్ క్యాప్చర్ అవుతుందండి. మనకి టూ సైడ్స్ కూడా సేమ్ ప్యారెట్స్ డిజైనే వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎక్సలెంట్ అండి. రెండు వైపులా కూడా మనకి సేమ్ డిజైన్ ఉంటుందండి. చక్కగా మంచి టజల్స్ వేయించుకున్నా కూడా మనకి ఇంకా గ్రాండ్గా ఉంటుంది మేడం. 399 ప్రైస్, 399 రూపాయలండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ట్రెండింగ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. సారీ, మనకి దుపట్టాకి బార్డర్లు అండి, రెండు వైపులా కూడా సేమ్ బార్డర్. 399 అండి, 399 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ అండి, చక్కగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ మునియా బార్డర్ అండి. మనకి బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి రెండు వైపులా సేమ్ బార్డర్ అనేది రన్ అవుతుంది. రాణి పింక్ అండి, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. 399 అండి దుపట్టా ప్రైస్. సేమ్ ఫ్లవర్ బుట్ట అండి, రెడ్ కలర్. 399 అండి ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. బచ్చల పండు రంగు, కల్నేత షేడెడ్ అండి. టూ సైడ్స్ కూడా మనకి పైథానీ వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంటుంది. 399 అండి ప్రైస్. చక్కగా ప్లెయిన్లో మనకి మంగళగిరి పట్టు కానీ అలాంటి వాటి మీదకైనా కూడా మనకి చాలా బాగుంటుందండి. చుడిదార్ మీద అవ్వచ్చు, మీకు ఫ్రాక్స్ పర్పస్ అవ్వచ్చు, దుపటాస్ అయితే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్, చాలా హెవీగా ఉంటుంది మేడం. కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ ఎక్సలెంట్ అండి. 399 రూపాయలండి ప్రైస్. షిప్పింగ్ అనేది సింగిల్ తీసుకున్న అంతే మేడం, మనకి మినిమం షిప్పింగే 70 రూపీస్ ఉంటుందండి. మీకు 70 రూపీస్ షిప్పింగ్లో 3 దుప్పటాస్ వరకు పంపించగలుగుతాము. 399 అండి ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ అండి. కలర్ మాత్రం చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసరికి మనకి టూ సైడ్స్ కూడా సేమ్ ఇదే విధంగా వస్తుందండి. Light weight madam, fabric feel చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. Light weighted fabric. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మేడం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా మన వీడియో యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే షేర్ చేయండి అండి. 399 అండి ప్రైస్, 399 రూపాయలు అవైలబుల్గా ఉంటుందండి. వన్ లాస్ట్ వచ్చేసరికి మనకి రెడ్ మేడం, చక్కగా పీకాక్స్ అండి. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. దుపటాస్ పర్పస్ అయినా యూస్ఫుల్గా ఉంటుందండి. చక్కగా లేదంటే మనకి 1 to 5 years లోపు పిల్లలకి చక్కగా మంచి ఫ్రాక్ అయినా రెడీ అవుతుంది.
కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ లైట్ వెయిటెడ్ అండి, గ్రాండ్గా ఉంటుంది. 399 అండి ప్రైస్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మేడం. Thank you అండి, thank you all.